నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం రాజావీధిలో ఉన్న శ్రీ చైతన్య పాఠశాల నందు ప్రిన్సిపల్ ఆలూరు రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో ముందస్తు శ్రీకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు రాధాకృష్ణులు గోపికల వేషధారణలో సందడి చేశారు. ముందస్తు వేడుకల్లో భాగంగా విద్యార్థులకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ఆలూరు రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ కృష్ణాష్టమి రోజున భక్తులు ఉపవాసం ఉండి శ్రీకృష్ణుణ్ణి పూజిస్తారు. శ్రావణ మాసంలో లభించే పండ్లు, అటుకలు, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడను నైవేద్యంగా సమర్పిస్తారు. ఊయల కట్టి అందులో శ్రీకృష్ణుణ్ణి విగ్రహాన్ని పడుకోబెట్టి రకరకాల పాటలు, కీర్తనలు ఆలపిస్తారు. పుర వీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి వాటిని కొట్టేందుకు పోటీ పడతారు. అందుకే ఈ పండుగను ఉట్ల పండుగ, ఉట్ల తిరునాళ్లు అని కూడా పిలుస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో dean Chandrasekhar, primary incharge Divya, pre primary incharge Srilakshmi మరియు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
అక్కడి నుంచి దండం పెట్టుకున్నాను అందరూ. అక్కడి నుంచి ఇట్లా అనుకోండి.
ఇలాగా ఇలా నా అర్పణమా? అమ్మా నాన్న మాట వినాలి, ఓకేనా? అలాగే టీచర్స్ మాట వినాలి. అప్పుడే మనం కూడా ఒక గొప్ప స్థాయికి వెళ్తాం. అర్థమైందా? వింటారా మరి? వింటారా? ఓకే, ముందుగా మీ అందరికీ సిక్స్టీన్త్ సాటర్డే రోజు జరుపుకోవాలి, ఓకేనా? Okay, good.
Teachers and my dear students, ముందస్తుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు అందరికీ. కృష్ణాష్టమి అంటే మనకి మన శ్రీ చైతన్య స్కూల్స్లో మన మేనేజ్మెంట్ ఆదేశాల మేరకు మనము ప్రతి పండగ ప్రతి పండగని ఇక్కడ ఒక మంచి విశిష్టతతో ఆ పండగ విశేషాలు పిల్లలకు తెలియజేస్తూ ముందస్తుగా జరపడం జరుగుతుంది. అది మేనేజ్మెంటు పూర్తిగా ప్రతిదీ కూడా తెలియజేయమని మనకిచ్చిన ఆదేశాల మేరకే మనం ఈ పండగను జరుపుతున్నాము. అలాగే శ్రీకృష్ణుడు అనే ఆయన మనం దేవుడి కంటం దేవుడు అనడం కంటే కూడా ఒక మానవ రూపంలో జన్మించి ప్రతిదీ కూడా ధర్మం వైపు నిలబడి అతను అంతా మంచి చేయడం జరుగుతుంది. అతనిలో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయి. అతను ఎటువంటి కష్టకాలంలో కూడా ధర్మాన్ని వీడడు. మంచి బుద్ధి కలిగి మంచి కార్యక్రమాలు జరుపుతూ ధర్మాన్నే గెలిపించడం కొరకు పోరాడతాడు. దానికి ఉదాహరణే మన భారతంలో పాండవుల కౌరవుల మధ్యలో యుద్ధం జరిగినప్పుడు ధర్మం వైపు నిలబడి ధర్మాన్ని గెలిపిస్తాడు, ధర్మం కోసం పోరాడతాడు. కాబట్టి ప్రతి మనిషికి కూడా కష్టం, బాధలు అనేది రకరకాలుగా ఇబ్బందులు వస్తాయి. ఎన్ని హడల్స్, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికి కూడా ధర్మం వైపు నిలబడి ధర్మం వైపు ఎవరైతే నిలబడతారో వాళ్ళే గెలుస్తారు. మంచి ఎప్పుడూ గెలుస్తుంది.